శ్రీహ ఓం స్వస్తి శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ మేధా దక్షిణామూర్తయే నమః. ఓం శ్రీ శంకర భగవత్పాదాః విద్యంతే. ఓం ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ సద్గురు అంతర్ముఖానంద వేదవ్యాస భట్టారక జగద్గురు శ్రీ కృష్ణ పరంబ్రహ్మణే నమః. బ్రహ్మ సూత్ర శంకర భాష్యం దహరాది అధికరణంలో భాగం ఇరవైగా చెప్పుకుంటున్నాం. అన్నట్టు భాగంలో ఒక్కసారి చెప్పుకుందాం. కొంతమంది అయితే దీన్ని వాదిస్తారు, కొంతమంది అయితే సత్యమైనదని భావిస్తారు. దీనిలో చెప్పిందంతా ఇట్లంతా ఆత్మ ఒకటే అనే ఒక దర్శనంకి విరుద్ధంగా ఉన్న వీళ్ళందరినీ నిషేధించడం కొరకే కూటస్థ నిత్యుడని, విజ్ఞాన ధాతువైన పరమేశ్వరుడు ఒక్కడే అని, ఒక మాయ చేత మాయావి వలె ఒక అవిద్య చేత అనేక విధాలుగా చూస్తున్నాడు, వాస్తవంలో మరొక విజ్ఞాన ధాతువు అనేది లేదు అని ప్రతిపాదించే ఈ శారీరక మీమాంస శాస్త్రం ఒక ప్రారంభించబడింది. అయితే ఇక్కడ పరమేశ్వరునికి సంబంధించిన ఒక వాక్యం జీవుని అశంకించి ఓ సూత్రకారుడు ఇక్కడ ఇత్యాది వాక్యాన్ని నిషేధించడంలో ఒక అభిప్రాయం ఉంది. ఎందుకంటే నిత్య శుద్ధ బద్ధముక్త స్వభావుడు, కూటస్థ నిత్యుడు, అద్వితీయుడు, సంగరహితుడైన ఒక పరమాత్మ మీద అందుకు విపరీతమైన జీవత్వం ఉండి ఆకాశం మీద తలమలాధికం వలె కల్ కల్పించబడుతుంది కదా. ఆత్మ ఏకత్వాన్ని ప్రతిపాదించి న్యాయ సంఘంగా న్యాయ న్యాయంగా వాక్యాల చేత ఒక ద్వైతవాదాన్ని నిషేధించి అలా వాక్యాల చేత ఒక కల్పి కల్పిత జీవితాన్ని తొలగిస్తానని ఉద్దేశంతో పరమాత్మ అనేవాడు జీవుని కంటే అన్యుడు అనే విషయాన్ని దృఢీకరిస్తున్నాడు ఇక్కడ. అంతేగాని జీవుడు పరమాత్మ కంటే అన్యుడు అనే విషయాన్ని మాత్రం ప్రతిపాదించడానికి ఇక్కడ ఇష్టపడట్లేదు. కేవలం లోకంలో ఒక అవిద్యా కల్పితంగా ఉన్న ఒక జీవ భేదాన్ని అనువదిస్తున్నాడు అంతేగాని ఇక్కడ ఒక స్వభావంగా ఒక కర్తృత్వ భోక్తృత్వాలు అనుసరించి ప్రవర్తిస్తున్న ఒక కర్మ విధులన్నీ కూడా విరుద్ధాలు కావనే భావిస్తున్నాడు. ఎన్ని చేయాల్సిందే, అది కూడా ఎవరికి అవసరమైంది అట్లా వాళ్ళకని ఒక అయితే ప్రతిపాదించిన ఒక శాస్త్రం ప్రకారం ఇక్కడ విద్య అవిద్య భేదం అంటే విద్వాంసులకు జ్ఞానమని, అవిద్వాంసుల కొరకు అని కర్మని ఒక భేదం గురించి ఇవన్నీ కర్మ విధులతో ఉన్న శాస్త్రాలన్నీ కూడా ఒక ఒక విరోధ పరిహారమే అని వర్ణించి చెప్పాడనమాట. అది నిన్న చెప్పుకున్నాం కదా, ఎవరికి అవసరమైంది వాళ్ళకి అన్ని ఇక్కడ చెప్పినవన్నీ కరెక్టే. ఒక్కొక్క మెట్టు మెట్టు ఎక్కించుకుంటానికి ఇవన్నీ పాటించ పాటించగా ఈ బ్రహ్మజ్ఞానం పొంది ఇంకా ముందుకి పరమాత్మ స్వస్వరూపానికి వెళ్ళగలగాలి, వెళ్తాం పరమాత్మ దయ వల్ల.
ఎప్పుడైతే జ్ఞానం పొందుతామో జ్ఞానం నుంచి ఇంకా సాధన పెంచుకుని వెళ్ళగలగాలి. ఇంకప్పుడు ఇరవయో అధ్యాయం ఇరవయో భాగం చెప్పుకుంటున్నాం. అధేతి దహర వాక్య శేషంలో అధయ ఏష సంప్రసాద అని ఏ జీవ పరామర్శ చూపబడిందో అది దహరం పరమేశ్వరుడు అని వ్యాఖ్యానించిన పక్షంలో ఇక్కడ జీవోపాసనోపదేశము లేదు, ప్రకృతమైన దహరంలో ఏదైనా విశేషం యొక్క ఉపదేశము లేదు, కాన వ్యర్థం అవుతుంది కదా. ఈ అశంకకు సమాధానంగా చెబుతున్నాడు. ఈ జీవ పరామర్శ మరొక ప్రయోజనం కొరకు చేయబడింది. ఇది జీవస్వరూపం చెప్పడంలో పర్యవసానం చెందేది, ముఖ్య ఉద్దేశం కలది కాదు. మరేమిటి ఇది? పరమేశ్వర స్వరూప పర్యవసానాయి ఎట్లు సంప్రసాద శబ్దం చేత చెప్పబడిన జీవుడు జాగరిత వ్యవహారంలో దేహేంద్రియాదుల పంజరానికి అధ్యక్షుడుగా ఉండి జాగరితావస్థ యొక్క వాసనల చేత నిర్మించబడిన స్వప్నాలను నాడుల్లో సంచరిస్తూ అనుభవించి అలసిపోయి శరణం పొందగోరి ఉభయ రూపమైన శరీరాభిమానం నుండి స్థూల సూక్ష్మ శరీరాభిమానం నుండి పైకి లేచి దూరంగా ఉంటూ సుషుప్తావస్థలో ఆకాశ శబ్ద ప్రతిపాద్యము పరజ్యోతి రూపము అయిన పరబ్రహ్మను పొంది విశేష విజ్ఞానత్వాన్ని విశేష జ్ఞానం కలిగిన ఉండడాన్ని విడిచి తన రూపంతో అభినిష్పన్నుడవుతున్నాడు, అంటే స్వస్వరూపం పొందుతున్నాడు. అట్టి అపహత పాప్మత్వాది గుణాలు గల ఈ ఆత్మను ఉపాసించాలి అని చెప్పడం వరకే ఈ జీవ పరామర్శ అనేది పరమేశ్వరుడే దహరం అని అంగీకరించిన వానికి కూడా కుదురుతుంది అని చెప్పారు. ఇక్కడ ఒక దహర వాక్య శేషంలో ఒక జీవ పరామర్శ అని చూపబడిందో అది దహరం పరమేశ్వరుడిని వ్యాఖ్యానిస్తే ఇక్కడ జీవన ఉపాసన లేదు కదా. ప్రకృతమైన దహరంలో ఏదైనా విశేషం ఉపదేశం లేదు కాబట్టి వ్యర్థం అవుతుంది కదా. ఈ ఆశంకను సమాధానంగా చెప్తున్నాడు. ఏంటంటే జీవ పరామర్శ మరొక ప్రయోజనం కొరకు చేయబడింది. ఇది జీవ స్వరూపం పరివాసన పర్యవసానం అంటే ఒక ఎట్లా మారుతుందో ఒక ముఖ్య ఉద్దేశంగా కలది కాదు. అంటే మరేమిటని ఒక పరమేశ్వర స్వరూప పర్యవసాయి అంటే మనకి ఒక సంప్రసాద శబ్దం చేత చెప్పబడి జీవుడు జాగ్రత్త జాగృత అవస్థ వ్యవహారంలో దేహేంద్రియాదులన్నీ కూడా పంజరానికి అధ్యక్షుడుగా ఉండి కూడా దేహానికి ఉన్న ఇంద్రియాలన్నీ కూడా ఒక పంజరంలో ఉన్నట్టు ఒక అధ్యక్షుడుగా ఉండి ఒక జాగృత వ్యవస్థ యొక్క అటు యొక్క వాసనల చేత ఒక నిర్మించబడి ఒక స్వప్నాలు అవన్నీ కూడా నాడుల్లో సంచరిస్తూ కూడా అనుభవించి అలసిపోయి ఒక శరణం పొంది ఒక శరీరాభిమానం నుండి, అంటే ఈ అభిమానం నుండి స్థూల సూక్ష్మ శరీరాభి ఇవన్నీ స్థూల సూక్ష్మ శరీర అభిమానాల నుండి పైకి లేచి దూరంగా ఉంటూ కూడా సుషుప్తావస్థకి వెళ్ళి ఒక ఆకాశ శబ్దంగా ఒక పరజ్యో పరంజ్యోతి రూపమైన పరబ్రహ్మను పొంది ఒక విశేషమైన విజ్ఞానత్వాన్ని అంటే విశే విశేష జ్ఞానం పొంది ఒక స్వస్వరూపం పొందుతున్నాడు కదా. అట్టి అట్టి గుణాలు గల ఆత్మను ఉపాసించాలని చెప్పడం వరకే ఇవన్నీ జీవుణ్ణి పరామర్శ చే అనేది ఒక పరమేశ్వరుడే దహరమని అంగీకరించే వానికే ఇది కుదురుతుంది. అంగీకరించకుండా ఆ శంకించేవాడికి ఇదేం అర్థం కాదు, అతను అవిద్యలోనే ఉంటాడు. ఎప్పుడు జ్ఞానం పొంది ఇది అవిద్య తొలగిపోయి జ్ఞానం పొందుతాడో అతడే స్వస్వరూపం పొందుతున్నాడని చెప్పారు ఇక్కడ భాగంలో. ఇంకా రేపు చెప్పుకుందాం మిగతాది. ఇంకా ఎంతో లేదు, కొంచెం ఉంది దహరాధికరణం, కొంచెం చదివేసుకుందాం. ఇక్కడ అల్పేతి అల్పశ్రుతే ఇది చేత్, ధారాకాశం చిన్నదని చెప్పబడింది కదా అన్నట్లయితే తత్ అది దానికి సమాధానం ఉక్తం వెనుకనే చెప్పబడిందని సూత్రార్థం. యదపీతి ధారోస్మిన్ నంతరాకాశ అని ఆకాశం విషయంలో వినపడుతున్న అల్పత్వం పరమేశ్వరులో కుదరదు, ఆరాగ్రంతో పోల్చబడిన జీవుని విషయంలో అయితే కుదురుతుంది అని చెప్పిన దానికి పరిహారం చెప్పాలి. పరమేశ్వరునికి కూడా ఆపేక్షితమైన అల్పత్వం కుదురుతుంది అని దీనికి పరిహారం. అర్భ కౌకస్త్వాత్ వ్యోపం వచ్చ అనే చోట చెప్పబడింది కదా, ఆ పరిహారమే ఇక్కడ కూడా సమన్వయించుకోవాలి అని సూచిస్తున్నాడు. నిజానికి యావన్వా ఆకాశ అని హృదయాకాశాన్ని ప్రసిద్ధమైన ఆకాశంతో పోల్చిన శృతియే ఈ అల్పత్వాన్ని నిరాకరించింది అని దహరాధికరణం సమాప్తమైపోయింది, సంపూర్ణమైపోయింది. రేపొద్దుట ఆరు అనుకృత్యాది అధికరణం అంట. ఇప్పుడు చదువుకున్న దానికి వివరంగా చెప్పుకుందాం. ఇక్కడ ఈ భాగంలో దహరాకాశం చిన్నదని చెప్పబడింది అన్నట్లయితే కూడా సమాధానం వెంటనే ఇక్కడ ఈ సూత్రంలో చెప్పబడింది. ఇక్కడ ఆకాశ విషయంలో వినపడుతున్న అల్పత్వం పరమేశ్వరంలో కుదరదు, ఆరాగ్రంలో అంటే పైన చెప్పబడిన జీవుని విషయంలో అయితే కుదురుతుంది అని చెప్పి దానికి పరిహారం చెప్పాలి. కాబట్టి పరమేశ్వరుడు పరమేశ్వరుడు కూడా అపేక్షితమైన అల్పత్వం కుదురుతుందని దీనికి పరిహారం అనే చోట చెప్పబడింది కదా, ఆ పరిహారమే ఇక్కడ కూడా సమన్వయించుకోవాలని సూచిస్తున్నాడు. హృదయాకాశాన్ని ఒక ఆకాశంతో పోల్చిన శృతియే కూడా ఈ అల్పత్వాన్ని నిరాకరించింది. ఆకాశం అనేది అంతటా వ్యాపించే గుణం ఉంది కాబట్టి అలాగే పరమాత్మ అనేవాడు అంతటా వ్యాపించి ఉంటాడు కాబట్టి ఇట్లా హృదయాకాశంలో అని ఒక ధ ఇక ఈ ఆకాశంతో పోల్చి ఈ అల్పత్వాన్ని నిరాకరించిందని చెప్పుకొచ్చారు. దహరాధికరణ సంపూర్ణం. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.